2026 మేడారం జాతరలో మీడియా పోయింట్ ప్రారంభించి మాట్లాడుతున్న మంత్రి సీతక్క తదితరులు అవివరాలు ఇప్పుడు చూద్దాం. మేడారం
ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ అడ్జస్ట్మెంట్ చేసే కాడ ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉన్నా కూడా మనం అందరం సర్దుకొని పోవాలి. అక్కడక్కడ కొంచెము పని చేయడానికి వచ్చినటువంటి అధికారులు చిన్న సమస్యలను రాజకీయం చేయడము లేదా దేవుని ముంగట ఏదో చేయాలని చూస్తే అది కరెక్ట్ కాదు. అలాంటి వాళ్ళకి మేము ఇక్కడ ఉండము అంటే చెప్తే పంపిస్తాం. కానీ దేవుడి కీర్తి, ప్రతిష్ట, విశ్వాసం సన్నగిల్లొద్దనే మేమందరం కూడా మంచి మనసుతో పనిచేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అదే మంచి మనసుతో పనిచేయాలని మనం రేపటి నుంచి ఈ రోజు పగిడిద్దరాజు పూనుగొండ్ల నుంచి మరి పెళ్లి కొడుకై కదిలిండు. మేము అక్కడికి వెళ్ళి ఆ దేవుణ్ణి మరి కదిలించి రావడం జరిగింది. వాళ్ళు యాత్ర అంటే మరి నడుచుకుంటూ మన మహబూబాబాద్ జిల్లా ములుగు నియోజకవర్గం గంగారం నుంచి పగిడిద్దరాజు నడుచుకుంటూ తీసుకొస్తున్నారు. ఈ రోజు నైట్ కు గోవిందరావుపేట మండలం లక్ష్మీపురం దగ్గర వాళ్ళు నిద్రపోతారు. ఇప్పుడే జంపన్నను కూడా మరి కన్నెపల్లి నుంచి జంపన్న వాగులో తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠింపజేసి మేము ఇక్కడికి రావడం జరిగింది. శుక్రవారము, బేస్తవారము, మరి ఆదివారము 20,000, 10,000, 1,00,000, 2 లక్షలు రావడం ఎక్కువ చూసినాము. కానీ నిన్నటి సండే వరకు 7 నుంచి 8 లక్షల మంది వరకు కూడా వచ్చింది. అంటే దాదాపు ఇప్పటికే 70-80 లక్షల మంది ఈ యొక్క మనం మాస్టర్ ప్లాన్ చేసిన కాడ నుంచి కానీ ఈ మధ్యలో ఈ 40 రోజులలో విస్తృతంగా రావడం జరిగింది. మా జిల్లా యంత్రాంగం కూడా నిరంతరం అందుబాటులో ఉండి మరి శానిటేషన్ కానీ, టాయిలెట్స్ కానీ, బందోబస్తు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ మనం మెయిన్ జాతరకి ఎట్లయితే చేస్తామో దాంట్లో 30% ముందస్తుగానే మేము ఓపెన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అయినా కూడా సంతోషంగా మరి చేయాలనే ఉద్దేశంతో అందరు అధికారులు పనిచేయడం జరుగుతుంది. వారందరికీ కూడా ఈ సమ్మక్క సారలమ్మ సేవలో కష్టపడ్డ ప్రతి అధికారి, ప్రతి మీడియా సోదరులు, ప్రతి ప్రజాప్రతినిధులు, ఆఫీసర్స్ నుంచి మన క్యాబినెట్, ముఖ్యమంత్రి అందరికీ కూడా పేరు పేరున మా లోకల్ ప్రజాప్రతినిధులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సమ్మక్క సారలమ్మ దీవెనలు తప్పకుండా ప్రతి ఒక్కరి మీద మనస్ఫూర్తిగా మనల్ని మనం మోసం చేసుకోవద్దు, దేవుణ్ణి అసలే మోసం చేసుకోవద్దు.